అందుకనే మీడియం ఉపయోగించేసి నాకు బదులుగా వాడుతూ నిర్వహిస్తున్నాను అన్ని చోట్ల కూడా.
అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించేది గురువు అని చెప్తూ ఉంటారు. ఇంతటికీ నేను ఇలా ప్రశ్నిస్తూ ఉన్నాను, అసలు ముందు అజ్ఞానం అంటే ఏంటో తెలియాలి, జ్ఞానం అంటే ఏంటో తెలియాలి. అప్పుడే నిజంగా ఆ గురు అజ్ఞానాన్ని జ్ఞానంగా ఎలా మార్చగలరు అనేది చాలా స్పష్టమవుతుంది. అయితే ఉన్నపళంగా ఈ భూమి మీద దాదాపుగా ఆధ్యాత్మిక అపోహలు అనేటివి చాలా వరకే ఉన్నాయి. మనుషుల మధ్య తారతమ్య భేదాలు, మనశ్శాంతి కోసం ఎటో చూడడం, పరమాత్మ గురించి నింగి వైపు చూడటం, ఎలాగో తహతహలాడుతూ ఈ సంసార జీవితాన్ని గడిపేస్తూ ఉన్నారు కదా. మరి ఇవన్నీ సెటరైట్ చేయడానికి అందుకే వచ్చా సుదూర విశ్వంలోని విశ్వమాత ఒడి నుంచి విశ్వస్ఫూర్తిగా మూమింగిటుకు. ఎన్ని రోజులు చూడాలి మరి ఇది? నేను ఈనాటి వ్యక్తిని కాను, కోట్ల సంవత్సరాల వెనుకటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను ఎలా జరుగుతున్నది, ఏం జరుగుతున్నది, శాస్త్రబద్ధంగా ఇవన్నీ ఉన్నాయా, మనిషిగా ఎంతో తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అవసరం చాలా ఉన్నది. మరి ఈనాటు భూమి మీద మనిషి తను ఏమనుకుంటున్నాడు, ఎవరు మనిషి, ఎక్కడి నుంచి వచ్చాడు, ఏం చెయ్యాలి, తన కర్తవ్యం ఏమిటి, ఇవన్నీ తెలియకుండానే ఏదో సాంఘిక జీవనం గడిపేస్తూ, భౌతిక జీవనం గడిపేస్తూ, తనతో పాటే ఇరు పార్శ్వాలుగా ఉన్నటువంటి ఈ భౌతిక ఆధ్యాత్మిక జీవితాన్ని కేవలం భౌతిక జీవితాన్ని మాత్రమే ప్రదర్శిస్తూ చివరికి కాలగర్భంలో కలిసిపోతున్నారే. మరి ఇదేనా మానవ జాతికి సార్థకత? మరి మనిషి యొక్క ప్రత్యేకత ఏమిటి? అది తెలియ చెప్పడం కోసమే విశ్వమాత ఒడి నుంచి మీ ముందుకొచ్చాను విశ్వస్ఫూర్తిగా. మరి తెలియ చెప్పాలి, ఏ విధంగా, ఎలా తెలియాలి, ఏ విధంగా చెబితే అర్థమవుతుందో ఆ విధంగా చెప్పడానికి అనేక రచనల ద్వారా నేను ఇలా మీడియం విధానంలో ఇలా మాట్లాడుతూ, అలా నేరుగా కూడా చాలామందికి ఇలాంటి వాటిని బోధిస్తూ ఎలాగైనా సరే మళ్ళీ మాటిచ్చాను, విశ్వమాత దగ్గరకు అందరినీ చేరుస్తానని.